హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి urinary tract infection. నార్మల్గా urinary tract infection అనేది ఒక టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్. ఇది యూరినరీ సిస్టంలో ఏ పార్ట్నైనా అఫెక్ట్ చేయొచ్చు, like kidney, bladder, urethra, ureter, ఈ ఏ పార్ట్నైనా అఫెక్ట్ చేయొచ్చు. urinary tract infection అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కామన్గా చూస్తుంటాం. ఈ మెయిన్గా urinary tract infection అనేది ఆడవాళ్ళలోనే కామన్గా చూస్తుంటాం. ఈ ఇన్ఫెక్షన్ అనేది ఈకోలై బ్యాక్టీరియా వల్ల వస్తుంది. గుడ్ న్యూస్ ఏంటిదంటే ఈ urinary tract infection మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల రికరెన్స్ని అలాగే కాంప్లికేషన్ మనం తగ్గించుకోగలుగుతాం. ఈ రోజు ఆ ప్రికాషన్స్ ఏంటో తెలుసుకుందాం. ఈ రోజు మనం యూటీఐకి సంబంధించి ప్రికాషన్స్ గురించి తెలుసుకుందాం. నార్మల్గా ప్రికాషన్స్లో maintain personal hygiene. Maintain personal hygiene అంటే ప్రైవేట్ పార్ట్ రీజన్స్లో రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేస్తుండాలి. ఇలా పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేస్తుండడం వల్ల బ్యాక్టీరియా అనేది ఇన్ఫెక్ట్ అవ్వకుండా అలాగే రికరెన్స్ అనేది రాకుండా ఉంటుంది. Drink plenty of water. నార్మల్గా వాటర్ ఎక్కువ తీసుకోమని చెప్తుంటారు. ఈ వా ఇలా వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల యూరిన్ అనేది పాస్ చేయాల్సి వస్తుంది. ఇలా పాస్ చేయడం వల్ల బాడీలో ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా అదంతా మొత్తం యూరిన్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. మనం వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల యూరినేషన్ అనేది సరిగ్గా ఫామ్ అవ్వదు. ఇలా ఫామ్ అవ్వకపోవడం వల్ల ఆ బ్యాక్టీరియాకి మనం టైం ఇచ్చినట్టు జరుగుతుంది. అంటే ఇలా వాటర్ తీసుకోకపోవడం వల్ల యూరిన్ ఫామ్ అవ్వకపోవడం వల్ల ఆ బ్యాక్టీరియా అనేది మల్టిప్లై అయ్యి యూరినరీ ఇన్ఫెక్షన్ అనేది కామన్ గా వస్తుంటుంది. అలాగే don't hold urine. Don't hold urine అంటే చాలా మంది ఆడవాళ్ళు టాయిలెట్కి వెళ్ళకుండా ఆపుకుంటూ ఉంటారు. ఇలా ఆపుకోవడం వల్ల కరెక్ట్ టైం యూరిన్ పాస్ చేయకపోవడం వల్ల లోపల బ్యాక్టీరియా అనేది మల్టిప్లై అయ్యి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ చాలా వరకు పాసిబిలిటీ ఉంది. కాబట్టి మనం యూరిన్ ని హోల్డ్ చేసుకోకూడదు. అలాగే manage underlying conditions. Manage underlying conditions అంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, అలాగే డయాబెటిక్ కండిషన్స్ కానీ, ఇంకా సిస్టమిక్ కాజెస్ ఏమున్నా కూడా వాటిని మనం కరెక్ట్ గా మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. అంటే వాటిని తగ్గించుకుంటూ ఉండాలి. అలా ప్రాపర్ గా మేనేజ్ చేయకపోవడం వల్ల ఈ సిస్టమిక్ కాజెస్ కూడా ఇన్ఫెక్షన్ రావడానికి చాలా ఛాన్సెస్ ఇంక్రీజ్ అవుతుంటది. అలా కండిషన్స్ మనం ప్రాపర్ గా మెయింటైన్ చేయకపోతే ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా అఫెక్ట్ అవుతుంది. అంటే డయాబెటిక్ కండిషన్స్ లో యూటీఐ అనేది కామన్ గా చూస్తుంటాం, కిడ్నీ అఫెక్షన్స్ లో యూటీఐ కామన్ గా వస్తుంటుంది. కాబట్టి మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని కరెక్ట్ గా మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే avoid prolonged use of catheters. Normal గా క్యాథెటర్స్ అనేటివి రెగ్యులర్ గా యూస్ చేయకూడదు. ఎలాంటి టైంలో యూస్ చేయాలంటే ఎప్పుడైతే ఈ క్యాథెటర్స్ అవసరం ఎక్కువగా ఉంటుందో అలాంటి కండిషన్ లో మాత్రమే క్యాథెటర్స్ ని యూస్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ నుంచి మనం కాపాడుకోగలుగుతాం. అలాగే క్యాథెటర్స్ ని రెగ్యులర్ గా యూస్ చేస్తున్న వారిలో ఫ్రీక్వెంట్ గా రిమూవ్ చేస్తుండడం వల్ల ఇన్ఫెక్షన్ నుంచి మనం కాపాడుకోగలుగుతాము. ఈ క్యాథెటర్స్ యూస్ చేస్తున్నప్పుడు మనం బయట ఉన్న బ్యాక్టీరియాని మనం ఈ క్యాథెటర్స్ ద్వారా యూరినరీ బ్లాడర్ లకి ఇన్ఫెక్ట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి మనం క్యాథెటర్స్ వీలైనంత వరకు తక్కువగా యూస్ చేయాలి. అలాగే యూస్ చేస్తున్న వారిలో కూడా ఫ్రీక్వెంట్ గా చేంజ్ చేస్తూ ఉండాలి. Wear loose cotton cloths. Tight గా సింథటిక్ క్లాత్స్ యూస్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా అఫెక్ట్ అవుతుంటాయి. ఈ క్లాత్స్ అనేటివి బ్యాక్టీరియాని అట్రాక్ట్ చేసి ఇన్ఫెక్షన్ ని ఫేవర్ గా మారుస్తుంది. Wear loose cotton cloths. Wear loose cotton cloths అంటే మామూలుగా టైట్ గా సింథటిక్ క్లాత్స్ ఏమైనా యూస్ చేస్తే అవి బ్యాక్టీరియాని అలాగే హీట్ ని అట్రాక్ట్ చేస్తాయి. ఇలా అట్రాక్ట్ చేయడం వల్ల ఇలాంటి కండిషన్స్ లోనే బ్యాక్టీరియా అనేది ఈజీగా గ్రో అవుతుంది. మనం కాటన్ గార్మెంట్స్ ని లూజ్ గా ఉన్నవి యూస్ చేయడం వల్ల ఎయిర్ ఫ్లో అనేది ఈజీగా జరిగి ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. అలాగే urination after sexual intercourse. Urination after sexual intercourse అంటే నార్మల్గా ఇంటర్ కోర్స్ తర్వాత యూరిన్ పాస్ చేయడం వల్ల ఈ యాక్ట్ లో ఏమైనా ఇన్ఫెక్షన్ అనేది బ్లాడర్ కి ఎఫెక్ట్ అయితే ఆ ఇన్ఫెక్షన్ అనేది మనం యూరిన్ ద్వారా బయటికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇంటర్ కోర్స్ తర్వాత యూరిన్ పాస్ చేయడం చాలా వరకు మంచిది. అలాగే wipe from front to back. Normal గా ఫిమేల్స్ వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత క్లీనింగ్ అనేది ఫ్రంట్ టు బ్యాక్ చేయడం వల్ల, ముందు నుంచి వెనక్కి క్లీన్ చేసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది యానల్ రీజన్ నుంచి యూరినరీ సిస్టమ్ కి పాస్ అవ్వకుండా మనం కేర్ తీసుకోగలుగుతాము. అలాగే బ్యాలెన్స్డ్ డైట్. బ్యాలెన్స్డ్ డైట్ అంటే ప్రాపర్ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటూ, అలాగే మినరల్స్ అంటే చూసుకుంటూ, అలాగే ప్రోబయాటిక్ ఫుడ్స్ అంటే కర్డ్ కానీ ఇంకా ఫెర్మెంటెడ్ ఫుడ్స్ యూజ్ చేయడం తీసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ కి మనం కాపాడుకోగలుగుతాము. అలాగే empty bladder completely. Urine pass చేసినప్పుడు అర్జెంట్ గా లేకోకుండా మనం చెక్ చేసుకుంటాలి, మనం కంప్లీట్ గా యూరిన్ పాస్ చేసామా లేదా అనేది చూసుకుంటూ ఉండాలి. అలాగే చేంజ్ ప్యాడ్స్ రెగ్యులర్లీ. మామూలుగా ఫీమేల్స్ లో ఈ మెన్స్ట్రువల్ టైం అప్పుడు ప్యాడ్స్ అనేవి రెగ్యులర్ గా చేంజ్ చేస్తూ ఉండడం వల్ల బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది మనం ప్రివెంట్ చేయగలుగుతాము. ఇవన్నీ సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్ మాత్రమే. ఇలాంటి సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల యూటీఐని మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాము. అలాగే ప్రాపర్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే UTI కాంప్లికేషన్ మనం తగ్గించుకోగలుగుతాము. ఇలా సింపుల్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే UTI ఒక రికరెన్స్ మనం కాపాడుకోగలుగుతాం, UTI రికరెన్స్ మనం ప్రివెంట్ చేయగలుగుతాము. అలాగే UTI కండిషన్ కూడా మనం కాంప్లికేషన్స్ లేకుండా తగ్గించుకోగలుగుతాము. What you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఆ కేసుని ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా వాళ్ళు యూస్ చేసిన డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్, నాలెడ్జ్తో ఉంటారు. అలాగే Fidicus Homeopati డ్రగ్ డివైసెస్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ని యూస్ చేస్తుంది. అంటే ప్రతి మెడిసిన్స్ ని బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. అలాగే Fidicus Homeopati అనేది ఫస్ట్ హోమియోపతి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే లేటెస్ట్ టెక్నాలజీని ట్రీట్మెంట్ ఆప్షన్ యూస్ చేస్తుంది. ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే లేటెస్ట్ టెక్నాలజీని యూస్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ ని పేషెంట్ కి అందించగలుగుతాం. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్టయితే మీరు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే ఈ ఆప్షన్స్ ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. అలాగే ఇంకైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ట్రీట్మెంట్ ఆప్షన్ లో ఈ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీ డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business days లో మీకు రీచ్ అవుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి six to eight business working days లో మీకు రీచ్ అవుతాయి. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూస్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు Fidicus Homeopati గురించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. మీరు కనుక యూటీఐతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy the best option. Fidicus Homeopathy ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus Homeopathy stand for highest chance of health. అలాగే Fidicus Homeopathy three main principles ని మెయిన్ గా ఫాలో అవుతుంది. అది ఏంటంటే highest success rate, transparent treatment and personal care. ఈ urinary tract infection సంబంధించి Fidicus Homeopati వద్ద సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ఆ డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం కేటాయించి యూనిక్ ట్రీట్మెంట్ అనేది ఇస్తుంది. అలాగే వాళ్ళకి డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమైనా అన్ని క్లారిఫై చేస్తుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. కాబట్టి మీరు యూటీఐతో బాధపడుతున్నట్టయితే ప్రాపర్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ఈ ప్రివెంటివ్ మెథడ్స్ యూస్ చేస్తూ అలాగే కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనం UTI కాంప్లికేషన్ తగ్గించుకోగలుగుతాం. urinary tract infection కూడా మనం సేఫ్ మెథడ్స్ లో ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటే Fidicus Homeopathy the best option.
Fidicus Homeopathy.